హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మినప్పప్పు వడలు breakfast కింద పిల్లలకి మాకు తయారు చేస్తున్నాను అనమాట. సో అందుకోసమని నేను ముందు రోజే ఒక గ్లాస్ గ్లాస్తో తీసుకున్నాను. ఒక గ్లాస్ డిన్నర్ మినప్పప్పు నానబెట్టుకున్నాను. అన్ని గారెలు అక్కర్లేదండి, అంటే కొంత breakfast వడలు ఈరోజు చేసి మిగతా మినప్పప్పు ఏమో రేపు కానీ ఎల్లుండి కానీ, అంటే ఒక టూ డేస్కి టిఫిన్ కింద పనికొస్తుందని చెప్పి అలా తీసుకున్నాను నేను క్వాంటిటీ. సో అవి నేను ముందు రోజే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి, నానబెట్టుకున్నాను. అయినా సరే చూసారా కలర్ అది ఎంత డార్క్గా వచ్చిందో మినప్పప్పు అది. సో మళ్ళీ వాష్ చేసుకోవాలన్నమాట. కానీ అది వాష్ చేసి అది నేను మళ్ళీ మిక్సీలో వేసి రుబ్ రుబ్బుకోవాలంటే మిక్సీ రెడీగా ఉండాలి. ఆ మిక్సీ రెడీగా ఉండాలంటే ఫస్ట్ అది తోముకోవాలన్నమాట. నేను నైట్ కొంచెం కష్టమైందనమాట, కొంచెం వర్క్ ఎక్కువైంది ముందు రోజు, అందుకని చెప్పి ఆ రోజు నేను క్లీనింగ్ అవ్వలేదని నెక్స్ట్ డే నేను ఇవి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట యూటెన్సిల్స్. ఫస్ట్ ఈ వర్క్ అయితే కానీ ఏ వర్క్ మనం స్టార్ట్ చేయలేమండి. ఆడవాళ్ళకి ఫస్ట్ కంప్లీట్ అవ్వాల్సిన వర్క్ ఏంటంటే గిన్నెలు అనమాట. గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటే కానీ మిగతా వర్క్స్ ఏవి చేయడానికి అవ్వదన్నమాట. సో అందుకని ముందు రోజే చేసుకుంటే మంచిది, కానీ అప్పుడప్పుడు ఓపిక ఉండదు కదండి, మిగతా పనులు కూడా ఒక్కొక్కసారి తగులుతూ ఉంటాయి, ఎక్స్ట్రా పనులు. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. అందుకని ఇవాళ నేను మార్నింగ్ తోముకోవాల్సి వచ్చిందనమాట గిన్నెలన్నీ. సో అది అందులోనూ ఇక్కడ americaలో చాలా ప్లాస్టిక్ వాడతారండి. అండ్ america అంటే ప్లాస్టిక్, ప్లాస్టిక్ అంటే america అనమాట. సో గిన్నెలు కూడాను చాలా రేర్గా దొరుకుతున్నాయండి మాకు, చా అసలు దొరకటం లేదు గిన్నెలు. ఆన్లైన్లో కొనుక్కోవచ్చు కదా అనుకుంటారేమో, కానీ ఆన్లైన్లో కూడా అసలు దొరకట్లేదండి. ఆన్లైన్లో మేము ట్రై చేసాము చాలా, కాకపోతే కళాయిలకి తగ్గ సైజు మూతలైతే దొరకట్లేదు. గిన్నెలు కూడా ఇక్కడ చాలా తక్కువగా యూజ్ చేస్తారండి, పెద్దగా యూసేజ్ ఏమి ఉండదు ఇక్కడ వీళ్ళు అమెరికన్స్. అందుకని మనకి గిన్నెలు పెద్దగా సరిగ్గా దొరకవన్నమాట. దొరికినా సరే నాన్ స్టిక్ దొరుకుతాయి, లేదంటే ప్లాస్టిక్లో దొరుకుతాయి, లేదంటే గ్లాస్ జార్లో దొరుకుతాయి అన్నమాట. స్టెయిన్లెస్ స్టీల్ మాత్రం దొరకవండి మనకి. ఇదిగోండి మాకు మిక్సీ అయితే ప్లాస్టిక్లో, అంటే మనకు బడ్జెట్లో అయితే ప్లాస్టికే వస్తుందండి. కొంచెం ఒక్క కొన్ని రోజులు ఇది వాడి తర్వాత కావాలంటే గ్లాస్ జార్కి నెమ్మదిగా మూవ్ అవ్వచ్చు అని చెప్పి ప్రస్తుతానికైతే మేమైతే ఇదే తీసుకున్నామన్నమాట. సో మిల్క్ బాయిల్ చేసే ఆ పాట్ ఉంది చూసారా, అదైతే మాత్రం నాన్ స్టిక్కేనండి. నాన్ స్టిక్ ఎందుకు వాడతారు అని చెప్పి ఒక సబ్స్క్రైబరు నాకు కమెంట్లో పెట్టారండి. ఇక్కడ ఏంటంటే దొరికితే నాన్ స్టిక్, లేదంటే ఐరన్ దొరుకుతాయి, లేదంటే ప్లాస్టిక్ దొరుకుతాయి, కానీ స్టెయిన్లెస్ స్టీలు కానీ ఏమీ దొరకవు. ఇండియన్ గ్రోసర్స్కి మేము ఒకసారి వెళ్ళామండి. అప్పుడు నాకు అక్కడ మిల్క్ పాట్ దొరికిందండి స్టెయిన్లెస్ స్టీల్ది. ఫస్ట్ ఒక ten fifteen days one month అదే యూస్ చేశాను. యూస్ చేసినప్పుడు అది బాగుంటుందండి, కానీ అది క్లీన్ చేసేటప్పుడు మాత్రం అసలు అస్సలు క్లీన్ అవ్వదండి. చాలా చాలా కష్టంగా ఉంటుంది. అది ఓన్లీ ఒక్క పాట్ క్లీన్ చేయడానికి స్టెయిన్లెస్ స్టీల్ గిన్నె, పాల గిన్నె కనీసం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి. అంత గట్టిగా అతుక్కుంటుందన్నమాట. అంటే బేస్ చాలా థిన్గా ఇచ్చారండి. దానివల్ల ఏంటంటే ఆ మేగడ లాంటిది గట్టిగా అంటుకుపోతూ ఉంటుందన్నమాట అడుగు అడుక్కి. అందుకని ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ మనకి దొరకట్లేదు, దొరికినా మంచి దొరకట్లేదు కాబట్టి మేము ప్రస్తుతానికైతే నాన్ స్టిక్కే మిల్క్ ప్యాన్ యూస్ చేస్తున్నాం అనమాట. దానికి కానీ కర్రీస్కి కానీ దేనికైనాను. రైస్ కుక్కర్ కూడా మాకైతే నాన్ స్టిక్కే వచ్చిందండి. ఇక్కడ ఎలక్ట్రిక్ కుక్కరే యూస్ చేస్తాము. అయితే ప్రెషర్ కుక్కర్స్ ఉన్నాయి కానీ అవి చాలా వెయిట్ ఉన్నాయండి. అల్యూమినియంవి నేను india నుంచి తెచ్చుకున్నాను. కానీ అవి వాడుకునేటప్పుడు చాలా బాగుంటాయి, కానీ తోమేటప్పుడు మాత్రం చేతులవి భుజాలు అంటాం కదా, భుజాలు అవి చాలా పెయిన్ వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా హెవీగా ఉన్నాయి అల్యూమినియంవి. సో అందుకోసం అని చెప్పి నేను అవి ప్రస్తుతానికైతే పక్కన పెట్టాను. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఏంటంటే అడ్వాంటేజ్, అది నాన్ స్టిక్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలా లైట్ వెయిట్ అనమాట. తోముకునేటప్పుడు చాలా చాలా తేలిగ్గా ఉంటుందండి, అస్సలు వెయిట్ ఉండదు. అందుకోసమని నేను ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ కుక్కరే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే గిన్నెలు తోమటం అయితే అయిపోయిందండి. ఇదిగోండి పాల గిన్నె అయింది. ఇది నేను చెప్పింది, నేను ఇదేనండి ఈ గిన్నె నేను ఇండియన్ గ్రోసర్స్లో తీసుకున్నాను. ఇది బేసు ఆ కింద అడుగేమో కొంచెం సన్నంగా ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఓన్లీ నేను రసం అనమాట, అంటే చారు అంటాం కదా, ఒక్క చారు చేయటానికి మాత్రమే ఈ గిన్నె వాడుతున్నాను అనమాట ప్రస్తుతానికి. స్టార్టింగ్ ఒక వన్ మంత్ అలాగా మిల్క్ యూజ్ చేశాను, కానీ ఎప్పుడైతే తోమేటప్పుడు కొంచెం కష్టం అవుతుందో అడుగు స్పూన్తో గీకినా సరే రావటం లేదనమాట. అందుకని చెప్పి నేను ఇంక అది ఓన్లీ రసంకి చారుకే వదిలేసాను ఆ గిన్నె. ఇదైతే ప్లాస్టిక్ అండి, కేక్ తాలూకుదనమాట. ఒక్కొక్కసారి ప్లాస్టిక్ ఐటమ్స్ మనం పారేస్తూ ఉంటాం కదా, ఎందుకైనా అవసరం అవుతుందేమో అని చెప్పి క్లీన్ చేసి ఉంచుతున్నాను. శుభ్రంగా తోమటం అయితే తోమాను, కానీ తర్వాత ఒక టూ డేస్ ఆరబెట్టిన తర్వాత నాకు అనిపించింది ఎక్కువ ప్లాస్టిక్స్ అలవాటు అయిపోతున్నాయేమో ఇంట్లో అని చెప్పి ఆ బాక్స్ అయితే పారేసానండి టూ డే టూ డేస్ తర్వాత. అదండి ఈరోజు అయితే గిన్నెలు తోమటం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ గిన్నెలు తోమటం అయ్యింది. ఇప్పుడైతే వంట అది స్టార్ట్ చేయాలన్నమాట. breakfast garelu చేద్దాం అనుకుంటున్నాను. మా వారు garelu చే చేస్తే తింటారేమో అని చాలా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఆఫీస్కి టైం అయిపోతుందని చెప్పి పాపం వెళ్ళిపోయారనమాట. అది నాదే మిస్టేక్లేండి. ముందు రోజు నేను కొంచెం ఓపిక తెచ్చుకొని గిన్నెలు తోమేసి ఉంటే కొంచెం త్వరగా వంట అయ్యేదేమో, తినేవారేమో అనిపించింది. కానీ తప్పదు కదా, ఒక్కొక్కసారి ఆఫీస్లో తనకు కూడా వర్క్ ఎక్కువ ఉందని చెప్పి వెళ్ళిపోయారనమాట. టీ కూడా తాగలేదు, ఎందుకంటే టైం అయిపోయిందన్నారు. నేను ఈ గిన్నెలు తోమిన తర్వాత టీ స్టార్ట్ చేశాను, కానీ వద్దన్నారు. సో ఈవినింగ్ వచ్చి తాగుతానని చెప్పారనమాట. ఇక్కడైతే america లో అందరూ టిష్యూ పేపర్సే యూస్ చేస్తారండి. చాలా ఈజీ అనమాట. అంటే తుడిచేసి అప్పటికప్పుడు ఆ పేపర్ని అలా పాడేయచ్చు అనమాట. కానీ నాకు మాత్రం అలా డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు అనిపించింది. అందుకని నేనైతే <laughs> మా హస్బెండ్ది లోపల బనేన్ ఉంటుంది కదా, ఆ బనేనే శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ ఉతికిన తర్వాత దాన్నే ఒక త్రీ ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని నేను మెత్తగా ఉంటుంది కదా స్టవ్ తుడుచుకోవడానికి ఒకటి, లేకపోతే నెక్స్ట్ ఇలా సింక్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుందని చెప్పి ఇలాగా నేను క్లాతే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి రెండు సింకులు ఉంటాయి ఇక్కడ మనకి america లో అయితే. ఈ రెండు సింకులు ఎందుకంటే కొన్నేమో అంటే గిన్నెలు నైట్ టైము నానపెట్టుకొని అందులోనే ఉంచేసుకోవచ్చు అనమాట. వాటర్ కిందకి వెళ్ళిపోదు, అక్కడ లాకింగ్ సిస్టమ్ ఉంటుందండి. అక్కడ నొక్కామనుకోండి ఫుల్గా నీళ్ళు నింపి లిక్విడ్ కొంచెం లిక్విడ్ కానీ లేకపోతే సోప్ కానీ ఒక శుభ్రంగా వాటర్లో ఎలాగ మనం సోప్ని ఇలా అన్నాం అనుకోండి నొరగలా వస్తుంది కదా, అప్పుడు గిన్నెలన్నీ ఎంగిలంతా తీసి ఆ గిన్నెలన్నీ ఆ వాటర్లో ఉంచేస్తే ఒక సింక్లో మార్నింగ్ కల్లా నానిపోతాయి. అలాగైనా చేయొచ్చు. కానీ మనకి ఏంటంటే మన ఇండియన్స్కి అలవాటు ఏంటంటే ఎప్పటికప్పుడు తోమేసుకోవటం అలవాటు కాబట్టి మనం అలా నాంచి వాటర్లో మనకైతే ఒక్క సింకే వస్తుంది, రెండు సింకులు రావు. ఇప్పుడిప్పుడు ఎవరైనా సరే సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇలా కావాలంటే కట్టుకోవచ్చు అనమాట. రెండు సింకుల కింద కట్టుకుంటే ఒక సింక్లో ఇలా నానబెట్టుకోవటానికి, లేకపోతే ఇక్కడ ఏంటంటే వెజిటబుల్స్ కూడా, వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా కడుక్కోవడానికి కూడా చక్కగా అలా నీళ్ళు నింపి అందులోనే బేకింగ్ సోడా కానీ వెనిగర్ కానీ వేసుకుని అదంతా శుభ్రంగా కలిసి చేతితో ఒకసారి కలుపుకున్నాక ఆ సింక్లోనే చాలా నీట్గా ఉంచుకుంటారండి. మనం అయితే అసహ్యపడతాం సింక్లో కడగడం, అలా డైరెక్ట్గా సింక్లో కడగడం మనకి ఇష్టం ఉండదు. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే ఒక గిన్నెలో కడుక్కుంటాం కదా, లేకపోతే ఒక స్ట్రెయినర్ ఉంటుంది కదా, స్ట్రెయినర్లో కడుక్కుంటాం వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ. కానీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే చాలా నీట్గా ఉంచుకుంటారనమాట. సింక్ అది కడిగిన తర్వాత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా తుడుచుకొని ఉంచుకుంటారండి. ఇప్పుడు నేను చూపించాను కదా సింక్ క్లీన్గా తుడుచుకున్నాను, అలా తుడుచుకొని ఉంచుకుంటారనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళకి అసహ్యమే అనిపించదు అనమాట. అబ్బా సింక్లో డైరెక్ట్గా వెజిటబుల్స్ వేయాలా లేకపోతే డైరెక్ట్గా ఫ్రూట్స్ వేసి కడుక్కోవాలా అనే అసహ్యం ఉండదన్నమాట. మనకేంటంటే గిన్నెలో వేసుకుని లేకపోతే స్ట్రెయినర్లో వేసుకుని కడుక్కుంటాం. సో వాళ్ళు ఇలాగా కడుక్కుంటారనమాట. అందుకోసమని వాళ్ళకి రెండు సింకులు ఉంటాయన్నమాట ఇక్కడ. సో టిఫిన్ కోసం అయితే మినప్పప్పు అది ముందు రోజు నానబెట్టుకున్నాను కదండి. నేను తొక్కపప్పే యూజ్ చేస్తాను. ఏదోలేండి, అంటే ఇప్పుడు అందరూ తొక్కపప్పే మంచిది హెల్త్కి అని అంటున్నారు కాబట్టి మనం హెల్త్కి కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి ఈ రోజుల్లోన ఏది చూసినా కొంచెం డూప్లికేటు డెలికేట్గా మన బాడీస్ కానీ లేకపోతే హెల్త్ పరంగా చాలా డెలికేట్గా ఉంటున్నాం కాబట్టి అప్పుడు వాళ్ళలాగా బలంగా ఉండట్లేదు కాబట్టి మనం మళ్ళీ ఆ పాత రోజుల్లాగా మినప్పప్పు కానీ లేకపోతే శనగపప్పు కానీ లేకపోతే ఏదైనా సరే ఇంట్లో మనం జాగ్రత్తగా చేసుకుంటే బయట ఫుడ్ తినకుండా సో కొంచెమైనా హెల్త్ ఉంటుంది. కనీసం ఒక సిక్స్టీ వరకైనా అంటే జబ్బులు జాడులు అంటారు కదా అలాగనమాట. ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటే అదే చాలా అండి, చాలా పదివేలు అంటాం అనమాట. అదే పదివేలు మనకి. సో ఇలా అయితే తొక్కపప్పుతోనే minapavodalu చేశానండి. చాలా చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా అమోఘంగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మినపవడలకి ప్రతిసారి మనం ఏం చేస్తాము అంటే బియ్యం ఉంటే బియ్యం కలుపుతాం కదా గారెలకి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా మినప్పప్పు ఓన్లీ మినప్పప్పే వాడతారు గారెలకి. నా మాకేంటంటే మాకు ఇక్కడ అంటే మన మన telugu వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇందులో కొంచెమైనా అంటే మినప్పప్పు నానబెట్టేటప్పుడే బియ్యం కూడా కొంచెం వేసి కలిపి నానబెట్టుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం ఆయిల్ తక్కువ పీలుస్తుందండి, అందుకోసమని బియ్యం వేస్తారనమాట. నేనైతే ఈరోజు ఏం చేశానంటే ఇలా వడలు వేసేటప్పుడు బియ్యం ప్రతిసారి వేస్తాం కదా, ఈసారి బియ్యం వేయకుండా ఇంకా హెల్దీగా తొక్క మినప్పప్పే కాకుండా హెల్దీగా, దాంతోపాటు ఇంకా హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచిస్తే నాకైతే రాగిపిండి గుర్తొచ్చిందండి. సో రాగిపిండి అయితే ఈ మినప్పప్పులో కలిపి కొంచెం టైట్గా వడలు బాగా వచ్చేలాగా అది ఒక నేను సిక్స్ నుంచి టెన్ స్పూన్స్ వేసానండి, కలిపాను. కలిపి రాగి పిండిని కూడా సాల్ట్ సరిపడా వేసుకొని ఇలా వడలు చేసుకున్నాను అనమాట. వడలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. దీంతో పాటుగా జ్యూస్ కానీ లేకపోతే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కానీ నేను టిఫిన్ కింద ఇవే మూడు మూడు పిల్లలకి పెట్టేశాను అనమాట. అలాగే ఇంట్లోన ఇంకా మిగతా చాలా పనులు ఉన్నాయండి, అదంతా తుడుచుకోవటం చాలా కష్టమైంది. అయితే నేను ఇక్కడ వీళ్ళు ఏంటంటే నించుని పొడువు కర్ర ఉంటుందన్నమాట తుడుచుకోవటానికి ఇల్లు అది. కానీ నాకైతే ఇండియాలో మనకి మామూలుగా చీపురు అలవాటు కదా, అది ఇండియన్ గ్రోసర్స్కి వెళ్ళి ప్రత్యేకంగా మళ్ళీ ఆ చీపురు తెచ్చుకొని దాంతోనే తుడుస్తున్నాను అనమాట ఇల్లు అది. ప్రస్తుతానికైతే ఈ వీడియో తీసినప్పటికీ నేను ఇండియన్ గ్రోసర్స్కి వెళ్ళలేదు. ఆ చీపురు పా మామూలుగా ఇక్కడ అమెరికన్స్ ఏదైతే యూజ్ చేస్తారో ఆ కర్రతోనే ట్రై చేశానండి, తుడిచాను. నాకు పెద్ద సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఇదిగోండి గారెలన్నీ ఎంత చక్కగా వచ్చాయి, క్రిస్పీగా ఉన్నాయి బయటన, అలాగే లోపల కూడా చూసారా కొంచెం గుల్లగా ఉన్నాయి. నేనైతే సోడా కానీ ఏమీ యూజ్ చేయనండి, ఎందుకంటే అందరూ యూజ్ చేస్తున్నారు, ఇప్పుడు ఇంట్లో కూడా యూజ్ చేసేస్తున్నారు సోడా అనేది. అది కడుపు పొంగుతుంది అంటారండి. కడుపు పొంగేటప్పుడు మనం ఎందుకు చెప్పండి యూజ్ చేయడం, మన ఇంట్లో వాళ్ళు శుభ్రంగా ఉండాలి కదా. మళ్ళీ కడుపు పొంగి మళ్ళీ దానికోసం మళ్ళీ గ్యాస్ ఏదో పొట్టలో ఫామ్ అయ్యి మళ్ళీ ఇలా ఇబ్బంది పడటం ఎందుకని చెప్పి నేను సోడా అయితే వాడలేదు. మినప్పప్పు రుబ్బు ఆడిన తర్వాత శుభ్రంగా చేతితో మనం గట్టిగా ఒక ఫైవ్ టె ఫైవ్ టెన్ మినిట్స్ మనం కలిపామనుకోండి, చక్కగా గుల్లగా వచ్చేస్తాయండి. సోడా మళ్ళీ ప్రత్యేకంగా మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక టిప్ అనుకోండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. సోడా వేయకుండా కూడా చక్కగా ఇలా మనం గారెలు వేసుకోవచ్చు అనమాట, గుల్లగా వస్తాయి. అలాగే డైనింగ్ టేబుల్ అంతా దుమ్ముగా ఉందని చెప్పి చూసారా, నేను కుక్కరు కిందన టేబుల్ పాడవకుండా ఎగ్ ట్రే అనేది పెట్టుకుంటున్నానండి ప్రస్తుతానికి. అక్కడైతే ఇంకా ప్రస్తుతానికి నాకు ఇవి దొరకలేదు, మ్యాట్స్ అవి దొరకలేదు. ఈ ఫోర్ మ్యాట్స్ ఏంటంటే ప్లాస్టిక్ కదా, వాటి మీద పెడితే వేడి వస్తువులు అంటే కుక్కర్, అన్నం కుక్కర్ కానీ లేకపోతే కూర కళాయి కానీ వేడివేడిగా తింటాం కదా, అవి ఈ ఈ షీట్స్ మీద పెడితే అవి కాలిపోతాయి, పాడైపోయి ముద్దయిపోతాయి అని చెప్పి వాటి మీద పెట్టట్లేదు. ఎగ్ ట్రేస్ ఉంటే ఆ ఎగ్ ట్రేస్ మీద పెట్టుకుంటున్నాను అనమాట ప్రస్తుతానికైతే. ఒక్కొక్కసారి మనం జీవితంలో అప్స్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదండి, మనం అడ్జస్ట్ అవ్వాలి. ఇండియాలో మనకి మాకైతే నేనైతే రెండు ఫ్రిడ్జ్లు, రెండు ఏసీలు, రెండు మంచాలు ఇలాగా అన్నీ రెండు రెండు మూడు మూడు సామాన్లు ఉండి ప్రస్ చక్కగా బ్రతికినా సరే మనం america వచ్చిన తర్వాత మళ్ళీ జీరో నుంచి మళ్ళీ మొదలు పెట్టాల్సిందేనండి, ఎంత గొప్పవారైనా సరే. సో మాకైతే ఇదిగోండి ఒక్కొక్కటి మళ్ళీ పేర్చుకుంటున్నాను అనమాట అన్ని సామాన్లు. డైనింగ్ టేబుల్ ఒకటి, దాని తర్వాత ఇదిగోండి america లో దొరికే కర్ర అని చెప్పాను కదా, చీపురు తుడుచుకునే చీపురు, అది ఇలా స్టాండ్ లాగా ఉంటుందన్నమాట. దానికే చాట కూడా వస్తుంది. అయితే ఇది నాకు ఎంత పడిందో నాకు గుర్తులేదండి. సెవెంటీన్ సెవెంటీన్ డాలర్స్ పడిందండి. సెవెంటీన్ డాలర్స్ అంటే దగ్గర దగ్గర మనకి ఇక్కడ ఎలా చెప్పను, దగ్గర దగ్గర పదిహేను వందలు అలా పడిందండి ఇదైతే ఈ చీపురు. అదిగోండి పెద్ద చాట్ వచ్చి అలాగే చీపురు వచ్చిందనమాట. డైనింగ్ టేబుల్ క్లీనింగు అలాగే ఇల్లు క్లీనింగ్ అన్నీ అయిపోయాయి కదా. పిల్లలకైతే breakfast పెట్టేశాను. అదిగోండి మూడు మూడు గారెలు అవి. షేప్లు అయితే కరెక్ట్గా రాలేదని వెక్కిరించకండి ప్లీజ్, ఎందుకంటే ఇక్కడ మిక్సీ గిన్నె తొందరగా ఆడదండి, సరిగ్గా ఆడదు. మనకి ఇక్కడ ఏంటంటే బ్లెండర్స్ అని దొరుకుతాయి అన్నమాట. అవి మిక్సీ గిన్నె మనకి ఫాస్ట్గా చక్కగా మంచి మోటార్తో బాగా పేస్ట్ అవుతాయి. ఎక్కువ వాటర్ వేయకపోయినా సరే బాగా పనిచేస్తాయి అన్నమాట. కానీ ఇక్కడ america లో అలా పనిచేయవన్నమాట. వన్ టెన్ వోల్ట్స్తో పనిచేస్తాయి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని వాడాలి. అలాగా అన్ని పనులు అయిన తర్వాత ఇదిగోండి ఇవి మందార పువ్వుల్లా కనిపిస్తాయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో నాకైతే ఈ పువ్వులు చాలా అన్నమాట, రెండు చెట్లు మూడు చెట్లు ఉన్నాయండి. ఇలా అయితే నేను పూజ చేసుకుంటున్నాను రోజును. నా పూజకైతే పూజ గది అయితే ఇలా సింపుల్గా ఒక షెల్ఫ్లో పెట్టుకున్నానండి. ఇక్కడైతే మనకి india లో లాగా పూజ గదులు అయితే రావు కాబట్టి ఇక్కడ చిన్న షెల్ఫ్లోన నేను india నుంచి తెచ్చుకున్న వినాయకుడు ఫోటోను, సీతారాముల వారి ఫోటో, అలాగే ఒక మూడు స్టిక్కర్లు అనమాట, అందరి దేవుళ్ళు కలిపి ఒక స్టిక్కరు, అలాగే గణేష్, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఒక స్టిక్కరు, అలాగే ఆంజనేయ స్వామి ఒక స్టిక్కరు తెచ్చుకున్నాను అనమాట. సూట్ కేసులో మిగతా సామాన్లు కూడా మసాలాలు ఇవన్నీ తెచ్చుకున్నాను కదండి, మెడిసిన్స్ అన్నీ తెచ్చుకున్నాను. వాటి వల్ల ఏంటంటే అన్నీ ఫొటోస్ పెట్టడానికి అవ్వలేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గ్లాస్ ఫొటోస్ మనం పెట్టలేమన్నమాట, విరిగిపోతాయి. ఎందుకంటే ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి మారడం కదా, గ్లాస్ ఫొటోస్ అయితే ఇరిగిపోతాయి లామినేషన్ చేసినవని చెప్పి నేను ఓన్లీ చెక్క ఫొటోస్ మాత్రమే రెండు తెచ్చుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ అందరి దగ్గరికి వస్తాను. ఇదిగోండి నాకు వెండిది ఒక్కటే తెచ్చుకున్నాను అనమాట. చాలా ఉన్నాయి వెండి వస్తువులు, కానీ మళ్ళీ వెండి వస్తువులు ఇటు నుంచి మళ్ళీ india కి వచ్చేటప్పుడు మళ్ళీ ప్రతీది అని ప్రతిదానికి రిసిప్ట్ అడుగుతారండి, ఎక్కడ కొన్నారు, ఎలా కొన్నారు, ఏంటనేది చాలా హెడేక్ అవుద్ది. అందుకని చెప్పి నేను ఎక్కువ వస్తువులు గోల్డ్ కానీ లేకపోతే వెండి కానీ తెచ్చుకోలేదన్నమాట america వచ్చేటప్పుడు. సో ఇలాగా నేను ప్రసాదం పెట్టుకున్నాను అనమాట. అయితే దీపం అయితే నేను మట్టి ప్రమిదలో పెట్టుకుంటున్నాను అనమాట ప్రస్తుతానికి. ఒకరోజు అయితే మట్టి ప్రమిద, ఒకరోజు వెండి కుందులో పెట్టుకుంటున్నాను సింపుల్గా. ఇక్కడ ఎక్కువగా దీపాలు పెట్టడానికి అవ్వదండి, ఎందుకంటే చెక్కిలీలు కాబట్టి. ఇలా నేను వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నానండి ఇవాళ. మీ అందరికీ వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ పంపించండి ఈ వీడియోస్. ఎంతమంది చూస్తే నాకు అంత సంతోషం. ఇలా మనకు తెలిసినవి తెలియనివి నేర్చుకుంటారు కదా, తెలియని వాళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్లా ఉంటుందన్నమాట. అందుకని బాయ్ అండి, thank you for watching.